Praise Lord. ఈ రోజు దేవుని వాగ్దానం: దప్పిగొను వానికి జీవజలముల బుగ్గలోని జలమును నేను ఉచితముగా అనుగ్రహింతును. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 6వ వచనం. దేవుని కృప ఎంతో అమూల్యమైనది. నరులు ఆయన రెక్కల నీడను ఆశ్రయించుచున్నారు. ఆయన మందిరము యొక్క సమృద్ధి వలన మనము సంతృప్తి నొందుచున్నాము. ఆయన యొద్ద జీవపు ఊట కలదు. ఆయన వెలుగును పొంది మనము వెలుగును చూచుచున్నాము. దేవుని కృప ఎంతో అమూల్యమైనది. నరులు ఆయన రెక్కల నీడను ఆశ్రయించుచున్నారు. ఆయన మందిరము యొక్క సమృద్ధి వలన మనము సంతృప్తి నొందుచున్నాము. ఆయన యొద్ద జీవపు ఊట కలదు. ఆయన వెలుగును పొంది మనము వెలుగును చూచుచున్నాము. కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you.